అందరికీ నమస్కారం ఈరోజు కోవైట్లో ఉన్న దినార్ రేటు వీలు గురించి తెలుసుకుందాం కోవైట్లో ఒక దినార్ వచ్చేసి రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఇరవై పైసలుగా ఉంది వెయ్యి రూపాయలకు వచ్చేసి మూడు దినార్ల ఏడు వందల పదహారు ఫీల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది పదివేలకు వచ్చేసి ముప్పై ఏడు దినార్ల నూట అరవై ఫీల్సు ఇరవై వేలకు వచ్చేసి డెబ్బై నాలుగు దినార్ల మూడు వందల ఇరవై ఫిల్సు ముప్పై వేలుకొచ్చేసి నూట పదకొండు దినార్ల నాలుగు వందల ఎనభై ఫిల్సు అలాగే నలభై వేలకు వచ్చేసి నూట నలభై ఎనిమిది దినాల ఆరు వందల నలభై ఫీల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే యాభై వేలుకు వచ్చేసి నూట ఎనభై ఐదు దినాల ఎనిమిది వందల ఫీల్సు లక్ష రూపాయలకు వచ్చేసి మూడు వందల డెబ్భై ఒక్క దినాల ఆరు వందల ఫీల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది అలాగే నేను ఉదయం మనం దినార దినారేటు చూసుకున్నట్లయితే ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల నలభై పైసలుగా ఉంది నిన్నటికి ఈ రోజుటికి పదహైదు పైసలు తగ్గి ఈరోజు కువైట్లో ఒక దినారు రెండు వందల అరవై తొమ్మిది రూపాయల ఇరవై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి ఇవి ఈరోజు కోవిడ్లో నా దినారేటు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేసుకోండి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం జై హింద్